కృష్ణవేణి పారిజాతం, గ్రామం గూడూరు, మండలం కందుకూరు, జిల్లా రంగారెడ్డి. నిన్న సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. BRS Party తరఫున అందరూ బలపరిచి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. గూడూరు గ్రామ ప్రజలు ఈ ఒక్కసారి అమూల్యమైన ఓటు వేసి గెలిపించినట్టయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే నిధులు అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా 2 సార్లు వార్డు మెంబర్ చేసి గ్రామంలో ఉన్న సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ప్రజలకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటున్నాను. ఇప్పుడు కూడా అందుబాటులో ఉండి ఆ సమస్యలను నెరవేరుస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ విజయంతో గెలిపించగలరని కోరుతా ఉన్నాం. గ్రామంలో ఎటు 5-6 కిలోమీటర్ల దూరంలో బ్యాంకు ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా బ్యాంకు తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేస్తానని చెప్పి నా కృషి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాను. ఇంకోటి, మనకు ప్రాథమిక వైద్యశాల కూడా లేదు. అది కూడా మనము గ్రామానికి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచుతానని చెప్పి కోరుతా ఉన్నాను. గ్రామంలో సమస్యలు నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఎల్లవెల్ల ఉండి సమస్యలపై నిరంతర పోరాటం చేసి సమస్యలు తీరుస్తానని చెప్పి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను. మీ అమూల్యమైన ఓటు వేయగలరని చెప్పి కోరుతా ఉన్నాను.